Egg bonda చేద్దాం రండి. ఒక గిన్నెలో కొద్దిగా శనగపిండి, ఒక కప్పు వరిపిండి వేసుకొని అలా కాస్త మిక్స్ చేసుకుని అందులో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్, కొద్దిగా చాట్ మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని ఫైన్గా విస్కర్తో అయితే చాలా బాగుంటుంది. నేనైతే మ్యాక్సిమం విస్కర్తోనే చేస్తాను. హ్యాండ్తో చేస్తే ఏంటంటే అక్కడక్కడ పిండి ముద్దలు ఉండిపోతాయి. విస్కర్తో అయితే మీకు అలా ఉండదు. ఒకసారి అలా టేస్ట్ చూసేసుకొని సాల్ట్ సరిపోతే కొద్దిగా సాల్ట్, నేనైతే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కస్తూరి మేతి వేసి మళ్ళీ మంచిగా కలిపేసుకొని ఈలోపు ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయి వాటిని తొక్క తీసి తోలు తీసి పక్కన పెట్టుకోవాలి. మామూలు తీయకూడదు. ఆ తొక్క తీసామంటే దానికే ఆశ్చర్యపోవాలి బాబోయ్ అన్నట్టు. ఆ ఎగ్స్ని అయితే టూ టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. రౌండ్గా కన్నా ఇలా చాలా బాగుంటుంది రౌండ్గా కట్ చేసే కన్నా. ఆయిల్ వేడి వేడి నూనెలో అలా పిండి ముంచి వేస్తుంటే ఆహా మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగ ఒకసారి. ఎందుకంటే చాట్ మసాలా, ధనియాల పొడి అవి వేసాం కదా, దానివల్ల మీకైతే మంచి స్మెల్ వస్తుంది. చాలా చాలా బాగుంటాయి అసలు. ఒక్కసారి అయితే ట్రై చేయండి. దీంట్లోకైతే ఏదైనా బాగానే ఉంటుంది. మ్యాక్సిమం సాస్తో తింటారు చాలామంది. మేమైతే సాస్ అది వాడము. నేనైతే దాంట్లో మంచింగ్ కోసమని ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి చిన్న చిన్నగా మంచిగా వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. చాలా నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే వేడివేడి బజ్జీలోకి అలా తినేయొచ్చు. నిమ్మకాయ కొద్దిగా పిండుకొని నేను తర్వాత అదే పిండితోని బ్రెడ్ బజ్జీ అయితే వేసాను. ఒకే పిండితో మ్యాక్సిమం చాలా చేసుకోవచ్చు, కాకపోతే కన్సిస్టెన్సీ అనేది నీట్గా కలుపుకోవాలి. కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. బ్రెడ్స్ కూడా అలా కట్ చేసుకొని చాలా బాగా వచ్చాయి బ్రెడ్ బజ్జీ అయితే. నాకే నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. చాలా నీట్గా వచ్చాయి. ఫస్ట్లో పిండి అయితే లూజ్ అయ్యింది, అందువల్ల కాస్త తోకలు పిలకలు వచ్చాయి. ఈసారి అయితే బాగుంది బ్రెడ్ బజ్జీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. egg bonda కన్నా ఎగ్ బజ్జీ ఇదేంటి ఈ బజ్జీయే బాగుంది. ఇవైతే నేను మళ్ళీ కాస్త పిండి ఉండిపోయిందని చెప్పి పిండిలోకి కొద్దిగా ఒక రెండు ఉల్లిపాయలను, చిన్న పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి కొద్దిగా పకోడీలాగా ఏమన్నా చేద్దామా అని ట్రై చేశాను. పిండి అయితే కొద్దిగా లూజ్గా ఉంది, బట్ బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి. అలా కొద్ది కొద్దిగా వేసేసి చాలా బాగా వచ్చాయి పకోడీలు కూడా. ఒకటేనండి, ఏదైనా తెలివితేటలు, ఏది వేస్ట్ చేయకూడదు, ఏది పడేయకూడదు అని చిన్న ఆలోచన అంతే. కలిపేటప్పుడు కాస్త ఎక్కువ కలిపేసాం, అదే మూడు రకాలుగా చేసేసుకోవడం. Okay bye.